హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. పిల్లలకి హాఫ్ డేస్ స్టార్ట్ అయినాయి కదా, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి పెట్టమని అడుగుతూ ఉంటారు. బయట ఫుడ్ కంటే ఇంట్లో ప్రిపేర్ చేసేవే హెల్తీగా ఉంటాయి. అందుకే పిల్లల కోసం ఇంట్లోనే అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి ఎగ్ని బ్రేక్ చేసుకొని తీసుకోవాలి. ఎగ్ వైటు ఎల్లో మొత్తం కలిసేటట్లు బీట్ చేసుకోవాలి. బీటర్ అయినా పర్లేదు, విస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకున్న ఎగ్ మిక్చర్లోకి table spoon sugar powder, two table spoon నెయ్యి వేసి మరొకసారి బీట్ చేసుకోవాలి. ఈ మిక్చర్లోకి వన్ కప్ గోధుమ పిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా గోధుమ పిండి ఎగ్ మిక్చర్ మొత్తం కలిసేటట్లు బీట్ చేసుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీస్కి వాటర్ యాడ్ చేసుకోకుండానే మనకి చపాతీ పిండిలాగా వచ్చేస్తుంది. ఇలా చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని వీడియోలో చూపి బాల్స్ లాగా ప్రెస్ చేసుకొని పైన స్పూన్తో వీడియోలో చూపిస్తున్న విధంగా డిజైన్ వేసుకోండి. చూడటానికి కూడా ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని కోకోనట్ పౌడర్లో వీటన్నిటిని ఒకసారి డిప్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కోకోనట్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే బొంబాయి రవ్వలో అయినా డిప్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే క్రిస్పీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ అయిన వాటిని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ షేప్లోనే కాదు, మీకు నచ్చినట్లుగా ఏ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. అంతే, పది నిమిషాల్లో పిల్లలకి నచ్చే స్నాక్స్ రెడీ. ఈ biscuits ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో, మీ పిల్లలకి నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.